హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో కోయ తోటకూరతో ఒక మంచి ఫ్రై రెసిపీ అయితే చేసి చూపిపోతున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది కొయ్య తోటకూర ఫ్రై అనేది, అంతే టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు ఎవరు ఇష్టం లేని వాళ్ళకైతే ఇలా కొయ్య తోటకూర ఫ్రై అయితే చేసి పెట్టండి. ఇంకోసారి అయితే ఆకుకూర అంటే ఇష్టం లేదని అయితే అనరు, అంత టేస్టీగా ఉంటుంది కొయ్య తోటకూర ఫ్రై అనేది. నార్మల్ తోటకూర కన్నా ఈ కొయ్య తోటకూర ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొయ్య తోటకూరని కొంచెం ఎలా కనిపెట్టాలంటే దాని కాడలు అనేవి కొంచెం రెడ్ కలర్లో ఉంటాయండి. నార్మల్ తోటకూర అయితే కొంచెం గ్రీన్గా ఉంటుంది. ఇలా ఈసారి అయితే కోయ తోటకూర తెచ్చుకుని ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ఫ్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఒక పెద్ద సైజ్ కట్ అయితే తీసుకొని మంచిగా అయితే ఒకసారి వాష్ చేసేసుకొని అలా వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకున్నానండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మరీ దగ్గరగా ముద్ద ముద్దగా ఉంటుందండి. సో వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం అలా మాదిరిగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న కోయ తోటకూర అయితే అలా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే మనం ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. దానికి కరెక్ట్గా ఒక కట్టకి 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చికి సరిపోతుందండి. కావాలనుకుంటే కొంచెం పచ్చిమిర్చి కూడా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి అక్కడక్కడ తగులుతుంటే భలే ఉంటుందండి ఫ్రైలోకి. నాకైతే చాలా ఇష్టం ఈ కొయ్య తోటకూర ఫ్రై అనేది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా చాలా బాగుంది. ఇంత మంచి ఫ్రై రెసిపీ ఇన్ని రోజులు మిస్ అయ్యానా అనిపించింది, అంత టేస్టీగా ఉంది కొయ్య తోటకూర ఫ్రై అనేది. సో ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి అలా కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా ఆకుకూరల్లోకి ఫ్రైలు చేసేటప్పుడు పొడువుగా కట్ చేసుకోండి ఉల్లిపాయ అనేది, అప్పుడు బాగుంటుంది అక్కడక్కడ తగులుతా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి కొంచెం 2-3 వేసుకోండి. అప్పుడప్పుడు అన్నం ముద్దలో కొంచెం నంచుకుంటే ఎండుమిర్చి అనేది భలే ఉంటుంది. ఇప్పుడు మిరపకాయ వేగుతున్నప్పుడే దాంట్లో తాలింపు దినుసులు వేసుకోండి. తాలింపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి, అక్కడక్కడ క్రంచీగా భలే ఉంటుందండి తగులుతుంటే. నచ్చితే వేసుకోండి, ఆర్ ఎల్స్ లీవ్ it. ఇప్పుడు తాలింపు దినుసులు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఏ కర్రీకైనా తాలింపే మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. సో తాలింపు హైలో పెట్టకుండా కొంచెం సిమ్లో పెట్టుకొనైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనైనా ఫ్రై చేసుకోండి. మీరు స్టీల్ పాత్రలో చేస్తే సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి. సో ఇప్పుడు తాలింపు కూడా మంచిగా వేగిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకున్నాను. సో అవి మొత్తం అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి బాగా కలర్ రావవసరం లేదండి, జస్ట్ కొంచెం ఉల్లిపాయ అనేది మగ్గితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా, ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గింది, కొంచెం అలా ఆ స్టేజ్లో ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగవసరం లేదు. కొంచెం అలా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొయ్య తోటకూర ఉంటుంది కదండి, సో కొయ్య తోటకూర అనేది దాంట్లో వేసేసుకోవడమే. మనం ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే కొంచెమే అవుతుందండి ఈ ఆకుకూర అనేది. సో కొంచెం ఎక్కువ జనాలు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మేము ఇద్దరమే కాబట్టి సో మేము కొంచెమే వేసుకున్నాం. మా పాపకి ఇలా అయితే ఈ కొయ్య తోటకూర చేస్తే తినదండి. మా పాపకు కొంచెం స్మాష్గా చేసి పెడతాను పప్పులో, అప్పుడు తింటుంది. సో ఇది మా ఇద్దరి కోసమే.
మనకు వేగేటప్పటికి చాలా తక్కువ అయిపోతుందండి. కొంచెం వేసేటప్పుడు క్వాంటిటీ ఎక్కువ ఉన్నా కొంచెం మగ్గేటప్పటికి తక్కువ క్వాంటిటీ అయిపోతుంది. సో మంచిగా ఆకుకూర కూడా వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసుకొని కొంచెం మగ్గింది చూసారా ఆకుకూర అనేది. కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోండి. బిగినర్స్కి చెప్తున్నానండి, ఏ ఆకుకూర చేసినా ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుంది. ఆకుకూరకి ఎక్కువ ఉప్పు పట్టదండి. సో తక్కువ వేసుకోండి ఉప్పు అనేది. నార్మల్ కూరల కన్నా ఆకుకూరల్లోకి ఉప్పు అనేది తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. సో ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసేసుకున్నాం కదా, అలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకోండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు అది మగ్గేలోపే కారం చేసుకుందాము. దీంట్లోకి మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 5-6 వెల్లుల్లి వేసుకున్నానండి, పొట్టు తీయకుండా వేసుకోండి. దాంట్లోనే 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, కొంచెం కారం వేసుకోండి. అక్కడ కొంచెం నచ్చినట్టయితే సాల్ట్ కూడా వేసుకోండి. నేను అక్కడ వేయలేదు, ఎందుకంటే నాకు ఆ సాల్టే సరిపోతుంది. కొంచెం కూర రాకుండా ఉండాలంటే కారం వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటారు, సో అందుకోసం చెప్పాను. ఇప్పుడు మంచిగా అయితే కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న దాన్ని కొంచెం బాగా ఆకుకూర అనేది కొంచెం వేగుతుందండి. వేగుతున్న లాస్ట్ స్టేజ్లో వేసుకోవాలి ఆ కారం అనేది. మనం ఎక్స్ట్రా ఏం వేయలేదు చూడండి, ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ఇంగ్రీడియంట్సే వేసుకోండి. చాలా కమ్మగా భలే ఉంటుందండి. మీకు నెయ్యి తింటే ఎంత కమ్మగా అనిపిస్తుందో నోరు అనేది, ఈ కొయ్య తోటకూర ఫ్రై అనేది అంత కమ్మగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టండి ఇంట్లో. ఆకుకూర అంటే నాకు ఇష్టం లేదు అయితే అనరు, అంత బాగుంటుంది ఆకుకూర అనేది. ఈ ఫ్లేవర్ తెలియదండి చాలామందికి, అందుకే వండరు ఎవరు. బట్ ఈసారి అయితే ఒకసారి ఈ కొయ్య తోటకూర అయితే తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకోండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. లాస్ట్ ముద్ద వరకు బాగుందండి. నాకైతే భలే ఇష్టం ఈ కొయ్య తోటకూర ఫ్రై అనేది. ఎక్కువ ముద్దలో కలుపుకొని తినండి, ఎక్కువ లైట్ లైట్గా కలుపుకోకూడదండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలుపుకొని తినాలి, అప్పుడే భలే టేస్ట్ ఉంటుంది కొయ్య తోటకూర ఫ్రై అనేది. అలా మంచిగా అయితే మిక్స్ చేసేసుకున్నాను చూసారా. మనకి ఆకుకూర అనేది వేగిందని ఎలా తెలుస్తుందంటే మనకి బాండీల దగ్గరలోకి దగ్గరికి అయిపోతుందండి ఆకుకూర అనేది. అలా దగ్గరకు వస్తే మనకు ఆకుకూర అనేది వేగిపోయినట్టు అర్థం. మీకు ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా చెప్పండి. చాలా సింపుల్గా ఉంటాయండి కొన్ని రెసిపీస్ అనేది, బట్ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు చూసారండి దగ్గరకు అయిపోయింది ఆకుకూర అనేది. కొంచెం ముడుచుకొని ఇప్పుడు మనకి ఆకుకూర వేగినట్టు అర్థం. ఇంకో 5 మినిట్స్ వేగాలి. సో దగ్గర పడిన తర్వాత మనకి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ వెల్లుల్లి కారం అనేది హ్యాండ్తో కొంచెం అలా నలిపి వేసుకోండి, అప్పుడు ఉండలు లేకుండా ఉంటుంది. అలా వేసుకున్న కారాన్ని ఒకసారి మొత్తం అలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పటివరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే టాస్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. అంటే వెల్లుల్లిలోకి మంచిగా పట్టాలండి ఆకుకూరలోకి, మంచిగా వెల్లుల్లి ఫ్లేవర్ కూడా మంచిగా వేగాలి ఆకుకూరలో, అప్పుడే మంచి అరోమా ఇస్తుంది. ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి ఇప్పుడైతే అలా ఫ్రై చేస్తున్నప్పుడు. ఖచ్చితంగా పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. బట్ ఆకుకూర అని చెప్పకండి తినని వాళ్ళకి, ఇలా కలిపి పెట్టండి, చాలా చాలా బాగుందని అయితే ఖచ్చితంగా చెప్తారు.
ఇప్పుడు మంచిగా అయితే మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఈ ఫ్రైలోకి ట్విస్ట్ ఏంటంటే మీరే చూస్తారు, చూసేయండి. లాస్ట్లో కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకోండి, ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే యాడ్ చేయలేదు, సెకండ్ టైం యాడ్ చేశానండి. భలే బాగుందండి జీడిపప్పు పలుకులు యాడ్ చేస్తే. ఇది మీ ఆప్షనల్ అండి, లేపైనా పర్లేదు, బట్ యాడ్ చేసుకుంటే ఇంకా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. జీడిపప్పు ఫ్లేవర్ భలే బాగుందండి కొయ్య తోటకూర ఫ్రైలోకి. ఎగ్జాక్ట్గా ఒకసారి నేను చేసినట్టయితే ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకున్నాం కదండి. జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక్కసారి అలా 1 మినిట్ టాస్ చేసేసుకొని దించేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ కొయ్య తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా నేను చేసినట్టయితే ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు పిల్లలకి బాక్స్లో పెట్టాలనుకుంటే కుక్డ్ రైస్ ఉంటుంది కదండి, ఉడకబెట్టిన రైస్ని దీంట్లో కలిపేసేసి ఫ్రైడ్ రైస్ లాగా ఒక 1 మినిట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసేసి బాక్స్లో పెట్టేసేయండి. చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఏంటని అయితే ఖచ్చితంగా ఇంటికి వచ్చి అయితే అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చిందా అండి? నచ్చినట్టయితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you in next video. For more videos please like, share and subscribe my channel.